Taneira Komaliకి స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రాచీన సాంప్రదాయ వైద్యంలో ప్రముఖ స్థానం ఆక్రమించిన శంఖపుష్పిని గురించి తెలుసుకుందాం. చూడండి, ఇవి శంఖపుష్పి ఆకులు, శంఖపుష్పి పూలు శంఖంలాగా ఉంటాయి కాబట్టి దీనికి శంఖపుష్పి అనే పేరు వచ్చింది. దీని ప్రస్తావన ఋగ్వేదంలో, అథర్వ వేదంలో, చరక సంహితలో ప్రముఖంగా ప్రస్తావించబడింది. మీరు ఈ పూలను గమనిస్తున్నారు కదా, ఈ పూలు నీలి రంగు నుంచి వంగపండు రంగు, తెలుపు రంగులు, వైవిధ్యభరితమైన రంగుల్లో ఉంటాయి. ఆకులు, లేత ఆకులను కూరలుగా వాడవచ్చు. ఇది మేధస్సును పెంచటానికి విద్యార్థులకి, మేధోశ్రామికులకి ఉపయోగపడుతుంది. దీన్ని మేధోశక్తిని పెంచటానికి, మానసిక స్వస్థత చేకూర్చడానికి వాడతారు. మూర్ఛలు, పెరాలసిస్, నాడీ సంబంధిత వ్యాధులు దగ్గర నుంచి జ్ఞాపక శక్తి మరుపు అంటే డిమెన్షియా నుంచి పార్కిన్సన్, అల్జీమర్స్ వంటి వాటికి ఇది దివ్య ఔషధం. ఈ మానసిక స్వస్థతను, మేధో రోగాలను నయం చేయటమే కాకుండా ఇది నాడీ వ్యవస్థ సంబంధించిన సమస్యలను, నరాల సంబంధిత సమస్యలను కూడా దూరం చేస్తుంది. ఈ మధ్య జరిగిన శాస్త్రీయ పరిశోధనలో ఇది ఒబెసిటీ తగ్గించటానికి, అంటే స్థూలకాయాన్ని, ఊబకాయాన్ని తగ్గించటానికి, లివర్లో పేరుకుపోయిన కొవ్వుని కరిగించటానికి అత్యుత్తమంగా పనిచేస్తుందని చెప్పేసి నిరూపించారు. ఇంకోటి, ఇది ఆకలిని పెంచుతుంది. మన రక్తంలో ఉన్న మలినాలను, విషాలను బయటికి నెట్టడంతో మన అంతర్గత అవయవాల పనితీరు మెరుగవుతుంది. చూడండి, ఇది పల్లెటూర్లలో, పట్టణాల్లో కనపడుతుంది కానీ ఇది ఏమన్నా ఎలా వాడాలో కూడా చాలామందికి తెలియదు. ఇది సురక్షితమైన ఔషధం, కాకపోతే ఏదైనా మితంగా వాడాలి. ఇది టీలల్లో మీరు వారానికి 2-3 సార్లు వాడవచ్చు. ఇది మన మానసిక అలజడి, డిప్రెషన్కి, ఆందోళనకి, యాంగ్జైటీకి కారణమైన కార్టిసాల్, ఎడ్రినలిన్ స్థాయిల్ని తగ్గించి ఆనందంగా దానికి సహాయపడే సెరిటోన్ని పెంచడానికి కృషి చేస్తుంది. ఇది యాంటీ ఏజింగ్గా కానీ, వృద్ధాప్య లక్షణాలు తగ్గించడానికి కానీ ఉపయోగిస్తున్నారు. మీరు ఈ శంఖపుష్పి ప్రయోజనాలు పొందుతారని ఆశిస్తున్నాం.
చూడండి, ఆకులు పూలు నీడన ఎండబెట్టి అల్లము తులసాకుతో కలిపి మీరు హెర్బల్ టీగా చేసుకొని వాడవచ్చు. అది నీలి రంగులో ఉంటుంది. మీరు దానిలో ఒక చెక్క నిమ్మకాయ వేస్తే అది ఆశ్చర్యకరంగా గులాబీ రంగుగా మారుతుంది. ఎందుకంటే pH మారటం. ఇది మీకు స్వస్థతకే కాకుండా మీ ఆరోగ్యానికి కూడా మిమ్మల్ని పునరుత్తేజం చేసే, ఉత్తేజింపజేసే టీ. దీన్ని మీరు తీసుకుంటారని, తీసుకున్న తర్వాత మీ నిద్రలేమి సమస్య నుంచి కూడా మీరు బయటపడవచ్చు, హాయిగా నిద్రపోవచ్చు. ప్రపంచ ఆరోగ్య సంస్థ అధ్యయనాల ప్రకారం అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఈ మేధో సంబంధమైన సమస్యలు, బ్రెయిన్కి సంబంధించిన సమస్యలతో ఒత్తిడి, ఆందోళనలు, ఈ డిమెన్షియా, బ్రెయిన్ స్ట్రోకులు పెరుగుతున్నాయి. కాబట్టి మనం దీన్ని ఆహారంలో చేర్చుకోవాలి. మన గత 70 సంవత్సరాల నుంచి మనది అభివృద్ధి చెందుతున్న దేశమే కాబట్టి మనకి ఇంకా ఎక్కువ సమస్యలు ఉంటాయి. దిగువ మధ్య తరగతిలోను మధ్య తరగతిలోను ఆందోళన సమస్యలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి దీన్ని మీరు ఇంట్లో పెంచడానికి ఇది నిర్ణయించండి. ఇంకోటి, ఇది తక్కువ నీరు, తక్కువ సూర్యరశ్మితోటి దీన్ని బాల్కనీల్లోనో ఇళ్లల్లోనో పెంచుకోవచ్చు. ఈ అద్భుత మొక్కను మీరు ఇంటికి ఆహ్వానిస్తారని, దీని ఔషధ గుణాలు మీరు ఆస్వాదిస్తారని, ఆరోగ్యంగా ఉంటారని Taneira Komali భావిస్తుంది.